సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీ ప్రార్థనలు నెరవేరుస్తాను, నా మీద నమ్మకం ఉంటే ఇప్పుడే విను, రేపు నీ చేతిలో నువ్వు కోరింది నీకు అందిస్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన బాబా మాటల్లోనే విందామా? sai మాటల్లో వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, తల్లి, నీ దగ్గర లేనిది చూసి నువ్వు దిగులు పడవద్దు, మిగతా వాళ్ళ దగ్గర ఉన్నదని అసూయపడవద్దు. నీకు ఏది దొరికితే అదే నీది, అదే నీకు ఈ sai ఇచ్చాడు అని చెప్పి తృప్తిపడు. నీకు ఏది దక్కిందో దానితోనే నువ్వు జీవితంలో సంతోషంగా ఉండాలి. అన్నీ నీ జీవితంలో మంచి జరగాలి, నీ ఆశలన్నీ తీరాలని ఈ సాయికి ఆశ కూడా. నీ బాబా ఆశపడుతూ ఉంటాను. నీ దగ్గర ఏది ఉన్నా లేకున్నా ఇతరులను చూసి బాధపడవద్దు. నీ దగ్గర లేని దాని గురించి ఆలోచించవద్దు. నీ మనసుని పరిశుద్ధంగా ఉంచుకో, మౌనంగా ఉండు. మౌనానికి మించిన ఆయుధం లేదు, ప్రశాంతతకు మించిన బహుమతి లేదు. నీకు ఏది దొరికితే దానితోనే తృప్తి చెందు. అన్నీ అతి త్వరలో నీకు దక్కుతాయి. నీకు అన్నీ కల్పించడానికి నీ బాబా రేపటికి అన్నీ తీరుతాయి అని వాగ్దానం ఇవ్వటానికే ఈరోజు నీ ముందుకొచ్చాను తల్లి. గెలుపు మాత్రం కావాలి అంటే ఆ కథలు మాత్రమే వినను, ఓటమి కథలు కూడా విను. ఆ కథల విషయాలు విన్నావంటే ఎలా గెలవాలి అని నీకు తెలుస్తుంది. గెలిస్తే కొన్ని రహస్యాలు నీకు దొరుకుతాయి. అవి ఆలోచనలను కొద్దిగా మారుస్తాయి. అంటే నీ జీవితాన్ని మార్చుకోగల శక్తి నీలోనే ఉంటుంది. ఆలోచన బట్టే జీవితం అనేది ఉంటుంది అని మరవద్దు. ఏది అనుకుంటావో అదే నీకు జరుగుతుంది. మంచిగా తలుస్తూ ఉన్నావనుకో, నీ జీవితం మంచిగా ఉంటుంది. నిశ్చయంగా మంచి ఎదుగుదల భవిష్యత్తు నీకు కలుగుతుంది బిడ్డ. ఒక శత్రువు వల్ల కలిగే చెడు కంటే నీ మనసులో తలుచుకునే చెడునే నువ్వు అతి త్వరగా నీ చుట్టూ వ్యాపిస్తుంది. అందువల్ల నీ మనసులో ప్రతీది కూడా మంచిగా అనుకూలంగా ఆలోచనలు చేయి. ఎవరికి కూడా చెడు తలవడం, నీ జీవితంలో తప్పుగా జరుగుతుందేమోనని అనుకోవడం నీ మనసులోనికి అస్సలు రానివ్వద్దు.
అది కొనాలి, ఇది కొనాలి, ఎక్కువ ఖర్చు చేయాలని కష్టపడుతూ ఉంటావు. కానీ రేపటికి దాచుకుందామని ఖర్చు చేయకుండా, కడుపు నిండా తినకుండా వ్యాధిని మాత్రమే నీలో దాచిపెట్టుకుంటున్నావు. కాబట్టి ఖర్చు చేస్తే డబ్బులు అయిపోతాయని దాచిపెట్టుకుంటే ఏం ప్రయోజనం చెప్పు? అలా అనుకుంటే నువ్వు డబ్బు ఎందుకు సంపాదించటం? అలా కాకపోతే డబ్బుని చేర్చిపెట్టగలవా అని నన్ను ప్రశ్నించవచ్చు. జీవితంలో కష్టసుఖాలు ఎలా ఉంటాయో అలాగే ఖర్చులు, అలాగే సంపాదన కూడా ఉంటుంది. నీ సంపాదన కొద్దీ నువ్వు ఖర్చు చేసుకో. ఎంత కష్టపడతావో అంత సంతోషాన్ని అనుభవించు. అలా కాకుండా సంతోషాన్ని కూడా దాచిపెట్టాలి అంటే ఎలా కుదురుతుంది చెప్పు? సంతోషాన్ని అనుభవించి తీరాలి. కాబట్టి ఏ రోజు ఆనందాన్ని ఆ రోజు అనుభవించు తల్లి. అన్నిటినీ దాచుకున్న తర్వాత అనుభవించాలి అంటే ఏదీ నీ దగ్గర ఉండదు. కాబట్టి సంతోషంగా ఉండు, ఆరోగ్యంగా ఉండు. కాబట్టి కాలాన్ని వృధా చేసుకోవద్దు. కొన్ని పాఠాలు నేర్చుకోవడానికి పుస్తకాలే అవసరం లేదమ్మా. నీతో ఉన్న మనుషులు చాలు, నీకున్న అనుభవాలు చాలు. మంచి చేసే వాళ్ళకంటే చెడు చేసే మనుషులే ఈ లోకంలో ఎక్కువ ఉన్నారు. ఈ లోకంలోనే కదా ఈ జీవితంలో నిజమైన ప్రేమ, అభిమానం కూడా ఉంది. అంటే నీ జీవితం ఇలాంటి వాళ్ళు ఉంటే మంచిగా బాగుంటుంది కదా. కాబట్టి నీకైన కాలం వస్తుంది, నీకైన వాళ్ళు వస్తారు. నమ్మకంతో ఉన్నావంటే నీ కష్టమంతా తొలగిపోతుంది, నీ కష్టం కనిపించకుండా పోతుంది. కాబట్టి నమ్మకం అనేది నీకు చాలా అవసరం. నువ్వు కోరింది నీకు అందించే బాధ్యత నాది. మొగ్గ వికసిస్తేనే కదా పువ్వుగా మారుతుంది. కాబట్టి నీ మనసులో పూర్తిగా అభిమానాన్ని నిండి ఉంచేలా చూసుకో. అప్పుడు ఏదైనా సాధ్యమవుతుంది. ఒక తప్పు జరిగింది అంటే ఆ తప్పు ఎలా జరిగింది అని సరిదిద్దుకో. అంతేకాని వాళ్ళ వల్ల జరిగింది, వీళ్ళ వల్ల జరిగింది అని ఇతరుల మీద నేరం వేయకు. నువ్వు ఉన్న స్థితిని ఎవ్వరూ ఉండలేనంతగా మంచి స్థితిలో నిన్ను చేరుస్తాను. నీకైనా ప్రకాశవంతమైన జీవితాన్ని నీకు అందిస్తాను తల్లి. ఈ sai నీకు ఎప్పుడూ తోడు ఉంటాను. ఇక నువ్వు కోరిన ఆశలంటావా తప్పకుండా తీరుతాయి. దేనికి కూడా సమయం, సందర్భం అనేది ఉంటుంది. నీకైన సమయం వచ్చినప్పుడు అది తప్పకుండా నెరవేరే తీరుతుంది. కాబట్టి నమ్మకంతో ఎదురుచూడు. ఎదురుచూపులో ఎంతో ధైర్యం, అలాగే ఆశ, సంతోషం మిగిలి ఉంటాయి. అది నీవు కోరింది దక్కినప్పుడు అమితమైన ఆనందం ఉంటుంది కదా. కాబట్టి ఎదురుచూడు, ఓపిక మరింతగా పెంచుకో. నీ sai ఎప్పుడూ నీతోనే ఉంటాను. నీ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.